వడిబియ్యం కార్యక్రమంలో విహారీ పద్మాక్షి వస్తా అంబికలకు కొన్ని డబ్బులు ఇస్తాడు. ఇక ఆ డబ్బుల్ని పూజలో ఉంచుతారు. అందరూ కూడా పూజ దగ్గర నుండి వెళ్ళిపోయిన తర్వాత అంబికకు ఇరవై లక్షలు అవసరం ఉండడంతో సిద్ధార్థ్ తనని బ్లాక్మెయిల్ చేయడంతో అంబిక ఈ విషయం గురించి సుభాష్కి చెప్తుంది. దాంతో సుభాష్ ఇరవై లక్షలు కావాలని సహస్రాని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో సహస్ర పూజలో ఉంచిన డబ్బుల్ని తీసుకొని దొంగతనంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా చాటుగా ఉండి అంబిక చూస్తూ ఉంటుంది. సహస్ర ఆ డబ్బుల్ని దొంగతనం చేసి మెల్లిగా ఒక బ్యాగ్లో పెట్టుకొని బయటకు వెళ్ళి మాస్క్ పెట్టుకున్న సుభాష్ చేతులకు ఆ డబ్బు ఇస్తూ ఉంటుంది. లక్ష్మి ఇదంతా చూసి షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో సహస్ర చేసిన దొంగతనం గురించి లక్ష్మి ఇంట్లో అందరికీ చెప్పేస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.